నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఘనంగా అల్లూరి సీతారామరాజు పార్క్ ప్రారంభోత్సవం, అభివృద్ధిలో కొత్తపేట నియోజకవర్గం ముందంజ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన పార్కును ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు గారు, RUDA chairman Routhu Suryaprakash Rao, A P state housing corporation chairperson Medapati Sharmila Reddy గారితో కలిసి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు.
అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ మరియు అల్లూరి సీతారామరాజు పార్కు
ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆత్రేయపురం పూతరేకులకు పుట్టినిల్లు అయిన ఆత్రేయపురం గ్రామంలో మన్యం వీరుడు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద పార్కును అభివృద్ధి చేయడం, అలాగే పార్కులో ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ముందుగా
Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
Shri Cherukuvada Sriranganatharaju గారి యొక్క చేతుల మీదుగా మన స్థానిక శాసనసభ్యులు మా మనం సరిపోలేదు, ఇంకా గట్టిగా కొట్టాలి తప్పట్లు. శుభగుం శుభం శుభగుం శుభం శుభగుం శుభం. ఆ సీతారామరాజు వారి యొక్క విగ్రహానికి జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి. మరి పెద్దలు ఇందుకూరి రామకృష్ణరాజు గారి సత్కారం జరుగుతున్నది. వారికి ఆత్రేయపురం తరపున ఠికానా పూతరేకులు వారికి సమర్పిస్తూ ఉన్నారు. మరి మా ఆత్రేయపురం తరపున.
అలాగే మరి వారికి ఉన్నటువంటి పాపని విగ్రహాన్నే కాదు, ఆ ముందున్నటువంటి మరి నరసన్నపేటకి పదమూడు లక్షల రూపాయలతో రోడ్డు కూడా రెండు రోజుల్లో మీ ఊర్లో గడప గడప కార్యక్రమం నడుస్తుంది. ఆ రోడ్డుని పూర్తిగా ఎలక్షన్ లోపే పూర్తి చేసి మీకు అప్పచెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే గ్రామంలో ఉన్న చిన్న చిన్న విభేదాలతో రాజకీయం పాడు చేసుకోకూడదు, ఊరు పాడు చేయకూడదు అనేటువంటి మాటలు అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నలభై లక్షల రూపాయలు నాకు వచ్చిన నిధుల్ని ఎస్సీపేటలో ట్రైన్లకు కానీ వీటికి కానీ మరి పంచాయతీ సభ్యులతో కూడా సంప్రదించి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా రెండు రోజుల్లో గడప గడప కార్యక్రమంలో ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేసి మీ అందరి వాడిగా మరి తప్పనిసరిగా మీ యొక్క రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, ఎక్కువ మంది అతిథులు ఉన్నారు, వారిని గౌరవించుకోవాలి కనుక మరి నేను తక్కువ విషయాలు చెప్ప కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, రేపు మళ్ళీ ఎన్నికల బరిలోకి వెళ్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఏదైతే మరి పెద్దలు చిన్నలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ ఫలాల్ని మనందరం అందుకున్నాం. రాబోయేటువంటి కాలంలో ఆ రుణం తీర్చుకునే విధంగా కూడా మనందరం ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మొన్న కూడా ఆత్రేయపురం మండలం అంటే మరి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి గ్రామం ఇది. ఎవరైతే మరి సినిమాలు తీసేటువంటి డైరెక్టర్ కూడా ఉన్నాడో, మరి ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా తీసినటువంటి మరి భూపతిరాజు గారు కూడా మన ఆత్రేయపురానికి సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే అన్ని రంగాల్లో ఆరితేరిన వారు ఉన్నారు. అటువంటి వారందరినీ గౌరవించుకుంటూ మరి పాతపాటు పాతపాటి సర్రాజీ ఫౌండేషన్ నుంచి వారు హైదరాబాద్లో చక్కగా స్థిరపడ్డారు. వారు కూడా మరి ఎక్కడ ఉన్నా మా ప్రాంతం ఆత్రేయపురం అని ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి కూడా రావడమే కాదు, ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి గుడి చక్కగా కట్టి మనకి అప్పచెప్పారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వారి యొక్క సేవల్ని అభినందిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆత్రేయపురం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వచ్చిన ప్రతి వారికి సహాయ సహకారాలు అందించడంలో మరి ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మరి అలాగే ఆఖరిగా మీకు మనవి చేసేది, మన రాజులు కొంచెం హుషారుగా ఉండాలి. ఈ ఆత్రేయపురం మండలంలో మిగిలిన వర్ణాల వారంతా సంక్రాంతి చక్కగా చేసుకోవాలని పడవల పోటీలు పెట్టి చక్కగా కేరళ తరహాలో పడవల పోటీలు పెట్టాం. మళ్ళీ పడవల పోటీలు అయిన తర్వాత ఆర్కెస్ట్రాలు ఏర్పాటు చేశాం. అలాగే మీ అందరికీ కావాల్సినటువంటిది మరి ఏదైతే మీకు గుర్తింపు, మీకు పండగ వచ్చి వెళ్ళిందని అనిపించేటువంటి ప్రధానమైన కార్యక్రమం ఏంటి? కోడి పందాలు, కోడి పందాలు, పేకాట్లు తప్పే.